రాయదుర్గం నియోజకవర్గ B C Y party incharge Shri Gouni Pratap Reddy గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులకు, బీసీవై పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఉమ్మడి అనంతపూర్ జిల్లాకు సంబంధించిన కొన్ని ప్రైవేట్ కార్యక్రమాల్లో పాల్గొనడానికి జిల్లాకు విచ్చేయడం జరిగింది. అందులో భాగంగా రాయదుర్గం నియోజకవర్గానికి విచ్చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం పరిస్థితి, రాష్ట్ర ప్రజల పరిస్థితి ఎలా తయారైందంటే పెనంలో నుండి పొయ్యిలో పడినలాగా తయారైంది. ఎందుకంటే ఎన్నో ఆశలతో ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు మంచి జరుగుతుంది, అవినీతి అరాచకాల నుండి విముక్తి కలిగించి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళతారని కూటమి పార్టీలకు ఈ రాష్ట్ర ప్రభు ఈ రాష్ట్ర ప్రజలు భారీ మెజారిటీతో అధికారంలోకి తీసుకొని వస్తే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సుమారు ఈ సంవత్సరం రోజుల్లో, సంవత్సర కాలం పాటు ఏ ఒక్క వర్గానికి న్యాయం జరగలేదు అనేది ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు యొక్క ఆవేదన. రైతులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, బీసీలకు కావచ్చు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రధానంగా ఏదైతే ప్రామిస్ చేశారో సూపర్ సిక్స్ పథకమని, సూపర్ సిక్స్ పథకాల ద్వారా అన్ని వర్గాలకి న్యాయం చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత సాకులు చెప్తూ పూర్తిగా ఏ ఒక్క పథకము కూడా అమలు చెయ్యలేని పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వం పెద్దలు కావచ్చు, గత సంవత్సరం కాలం పాటు కేవలము రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసిన అవినీతిని కొనసాగిస్తూ అవినీతి కార్యక్రమాలకు పాల్పడుతూ అదేవిధంగా గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిలో భాగస్వామ్యం కోసము తాపత్రయపడుతున్నారు తప్ప రైతులకు మంచి చేయాలని కానీ, విద్యార్థులకు కానీ, నిరుద్యోగుల సమస్యలకు సంబంధించి కానీ, ఏ ఒక్క వర్గానికి రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కానీ కృషి చేయడం లేదనేది ఈరోజు స్పష్టంగా కనబడుతోంది. ఈరోజు మహిళలకు ఉచిత ప్రయాణం చేయడానికి ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తానన్నారు. ఇదే హామీతో గతంలో అధికారంలోకి వచ్చిన తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా కర్ణాటక ప్రభుత్వం కావచ్చు, అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లో అమలు చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మాత్రము సంవత్సరం రోజులు అయిన తర్వాత కూడా ఈరోజు కుంటి సాకులు చెప్పే కార్యక్రమం చేస్తున్నారు తప్ప మాట నిలబెట్టుకోవాలనే ప్రయత్నం చేయడం లేదు. అదేవిధంగా రైతులకు ఇచ్చిన హామీలు, రైతులకున్న సమస్యలకు సంబంధించి ప్రభుత్వంకు ఏమాత్రం చిత్తశుద్ధి లేదనేది మనము చూస్తున్నాము. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాలి, రైతులకు సాగునీరు అందించాలి, తాగునీటి విషయంలో న్యాయం చేయాలనే ఆలోచన ఏమాత్రం లేకుండా కేవలము ప్రాజెక్టులను అడ్డం పెట్టుకొని అవినీతి చేసే కార్యక్రమం మాత్రము జరుగుతోంది. దీని మీద గతంలో బడ్జెట్ కేటాయింపుల్లో మనం చూసినట్టయితే స్పష్టంగా ఈ విషయము మనకు అర్థమవుతోంది. రైతులకు సంబంధించి సూపర్ సిక్స్ పథకంలో అమలు చేయకపోగా ఈ రాష్ట్రంలో ఉన్న అనేక రకాలైన పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేయడానికి ప్రభుత్వం ఏమాత్రం ముందుకు రాకుండా కేవలం పబ్లిసిటీ కోసము ఒక్క పోలవరం అంశాన్ని మాత్రమే ముందుకు తీసుకొని వస్తోంది. పోలవరానికి మాత్రమే బడ్జెట్లో కేటాయించి అందులో కూడా ఈ బడ్జెట్ కేటాయింపులు కూడా ఇక్కడ పోలవరాన్ని అడ్డం పెట్టుకొని కాంట్రాక్టులకు దోచిపెట్టడానికే తప్ప పోలవరం ప్రాజెక్టు పూర్తి చెయ్యాలనే చిత్తశుద్ధి ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకు లేదనే విషయాన్ని ఈరోజు మనం గమనించాలి. ఎందుకంటే పోలవరంలో ఉన్న సాంకేతిక సమస్యలను పరిష్కారం చేయకుండా, పోలవరానికి సంబంధించిన డిజైన్స్ మార్చకుండా, పోలవరానికి సంబంధించిన కాపర్ డ్యామ్ అంశంలో కావచ్చు, మిగిలిన అంశాల్లో కావచ్చు, నిపుణులు ఇచ్చిన సలహాలను, సూచనలను ఏమాత్రం పట్టించుకోకుండా గతంలో జరిగిన తప్పులను, గతంలో ఏదైతే డ్యామేజ్ జరిగిందో అదే విధంగా మళ్ళీ పోలవరాన్ని నిర్మాణాన్ని కొనసాగించే ప్రయత్నం చేస్తున్నారంటే వీళ్ళ ఉద్దేశం పోలవరం ప్రాజెక్టు పూర్తవ్వాలని కాదు, కేవలం పోలవరాన్ని అడ్డం పెట్టుకొని అవినీతి చేయాలి, కాంట్రాక్టర్లకు దోచిపెట్టాలి, దాని ద్వారా అవినీతి అవినీతి చేయాలనే అంశం తప్ప మరొకటి కాదు. పోలవరంతో పాటు రాష్ట్రంలో అనేక రకాలుగా మిగిలిన ప్రాజెక్టులు ఎన్నో పెండింగ్లో ఉన్నాయి. రాయలసీమకు సంబంధించిన అనేక ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి. హంద్రీనీవా ప్రాజెక్టు పూర్తి చేయలేదు. అదేవిధంగా ప్రకాశం జిల్లాకు సంబంధించి వెలుగొండ ప్రాజెక్టు సుమారు మూడు జిల్లాలకు సాగునీరు, తాగునీరు అందించే పరిస్థితి ఉంటే వెలుగొండ ప్రాజెక్టుకి కూడా కావాల్సిన నిధులు కేటాయించకుండా దీని మీద సాకులు చెప్పే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో చాలా తక్కువ బడ్జెట్తో చాలా ప్రాజెక్టులు, చిన్న చిన్న ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా వీటిని పూర్తి చేయడం ద్వారా లక్షలాది ఎకరాలకు నీళ్లు అందించి లక్షలాది మంది రైతులకు మేలు చేకూర్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వము పబ్లిసిటీకి, అవినీతికి సమయం కేటాయిస్తోంది, బడ్జెట్లు కేటాయిస్తున్నారు తప్ప రైతులకు మంచి చేసే కార్యక్రమం జరగడం లేదు. ఇక ఆ తర్వాత తీసుకుంటే ఈరోజు రాష్ట్రంలో విద్యార్థుల పరిస్థితి ఘోరంగా తయారైంది. విద్యార్థులకు ఈరోజు విద్యా వ్యవస్థలో ఏ విధంగా దోపిడీ జరుగుతోందో ఫీజుల విషయంలో కావచ్చు, మిగిలిన అంశాల్లో కావచ్చు మనం చూస్తున్నాము. విద్యార్థులకు సంబంధించి, విద్యా సంస్థలకు సంబంధించి ఫీజుల అంశంలో ఒక రెగ్యులేటరీ వ్యవస్థ ఏదీ లేకుండా ప్రభుత్వము విచ్చలవిడిగా దోపిడీ చేసుకోవడానికి అవకాశం కల్పించింది. దాంతోపాటు ప్రభుత్వము ఇచ్చే ఫీజు రీఎంబర్స్మెంట్ కార్యక్రమము సరిగా చెయ్యకపోవడం వల్ల వేలాది మంది విద్యార్థులు ఈరోజు కొన్ని కొన్ని ప్రైవేట్ కాలేజీల్లో పరీక్షలు కూడా రాయనివ్వని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొనుంది. దానికి ఉదాహరణ ఈరోజు ప్రకాశం జిల్లాలో ఇందిరా ఇంజనీరింగ్ కాలేజ్ అనే కాలేజీలో ఎగ్జామ్ ఫీజు కట్టలేదని సుమారు వంద మంది సెకండ్ ఇయర్ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులను ఎగ్జామ్కి అనుమతి ఇవ్వకుండా వీళ్ళ జీవితాలతో ఆడుకునే కార్యక్రమము విద్యా సంస్థలు చేస్తుంటే ప్రభుత్వం మాత్రం ఇవేవి సంబంధం లేదన్నట్టు నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తోంది తప్ప విద్యార్థులకు న్యాయం చేసే పరిస్థితి లేదు. ఇక నిరుద్యోగ అంశం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.